హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం మరొక వీడియోతో. అయితే కొత్తింటికి వచ్చింది కాబట్టి ఇంకోటి మెయిన్ ముచ్చట ఏంటంటే, మొన్న అయితే హోమ్ టూర్ పెట్టినాం కదా ఇంతకుముందు వీడియోలో. పెట్టినప్పుడు అయితే చాలా మంది కామెంట్ చేసింది ఏంటంటే, అక్క మీకు ఇల్లుకు తగ్గట్టు సామాన్ లేదు, సామాన్ తెచ్చుకోరని కామెంట్ చేసారు. అయితే మా దగ్గర ఉన్నైతే తెచ్చుకున్నాం. మా ఇంటికాడ మేము చిన్నలు కాబట్టి చిన్నలైనా పెద్దలైనా మాకు కొన్ని అవసరం ఉన్నాయి మాత్రమే తెచ్చుకునే వాళ్ళము. అంత ఎక్కువ సామాన్ కూడా నాకు అసలు ఇష్టం లేదు, ఎందుకంటే దాని చదువుడు ఇటుకలు అటు పెట్టుడు అటుకలు ఇటు పెట్టుడు అవుతుంది. మనకు యూజ్ అయ్యే సామాన్ తెచ్చుకోవడమే బెస్ట్ అని మేమైతే మాకు అవసరం ఉండే మాత్రమే తెచ్చుకుంటాము. ఎక్కువ తక్కువ అంటే మిగతా ఏమన్నా అట్లా. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద ఇంటికి వచ్చిన కాబట్టి దీనికి తగ్గట్టు ఇప్పుడు ఇప్పుడు సామాన్ తెచ్చుకోలేము. మరీ హెవీ కూడా తెచ్చుకోదు, ఎందుకంటే ఇది రెండు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే చాలామంది నేను చెప్తా కానీ మళ్ళీ ఏంటంటే దీని తగ్గట్టు సామాన్ తెచ్చుకోవాలి. కానీ ఇప్పుడు మేము వచ్చినాక మాకు ఇప్పుడు ప్రజెంట్ అవసరం ఉన్నైతే కొన్ని సామాన్లు తెచ్చుకున్నాము నిన్న పోయి. అవి ఏంటి ఏంటి తెచ్చుకొని చూపిస్తా. అంటే ఇప్పుడు వీటికి సంబంధించిన మా ఇంటికాడ అయితే కొన్ని ఆన్నే పెట్టేసి వచ్చినాం, మా ఇంటికాడ ఉన్నాయి. ఎందుకంటే మళ్ళీ ఆడికి పోయినప్పుడు యూజ్ చేయాలంటే ఉండయి. ఆడి అన్ని ఇంటికి తెచ్చుకుంటే కాబట్టి ఆడి ఏం తెలియదు. ఓన్లీ కొన్ని వేసుకునే బట్టలు తెచ్చినాము, కొన్ని బోళ్ళు, కొన్ని బియ్యము, అంతే. ఇక కూరగాయలు ఉంటే కూరగాయలు వేసుకొచ్చినా అంత మించి ఏం తెలియదు. మా సామాన్లు అయితే ఏ మూలకు పోయినాయి ఈ ఇంట్లో. సరే అది డిస్ప్లే మాత్రం ఇప్పుడైతే ప్రజెంట్ మేము ఈ ఇంట్లోకి అవసరమైన ఏమేమి వస్తువులు తెచ్చినామో మన సబ్స్క్రైబర్స్ అయితే చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాం అనమాట. దా బావా, బావా నేను శ్రద్ధ శ్రద్ధ కూడా మా చిన్నుడు అనుకోండు, అత్తమ్మ అనుకుంది, కొంచెం రిలాక్సే వీడియో చేద్దామని వచ్చినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఈడికెళ్ళి అయితే ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు, కిలోమీటర్ రెండు కిలోమీటర్లు గజ్వేలి వీమార్ట్ కంటే ఐదు కిలోమీటర్లు ఉంటుంది, మూడు ఉంటాయి. ఇక లోకల్ లోకల్ అసలు నీకు ఒకటి చెప్పాలంటే మా ఊరికి వచ్చేటప్పుడు అయితే పద్దెనిమిది కిలోమీటర్లు అంచనా వేసుకుంటున్నాము. కానీ లోకల్ తిరిగితే మాత్రం తెలియకుండానే మా ఊరు పోయి వచ్చిన మా ఊరికి ఇక్కడికి వచ్చినంత రీడింగ్ అన్ని కిలోమీటర్లు అవుతుంది అసలు.
అన్ని కిలోమీటర్లు
మేము అలా అలా తిరిగినాము, మళ్ళీ మా ఊరికి వచ్చినంత.
మా మా ఊరికి ఇప్పుడు ఇడికెంచి ఇడికెంచి అంటే గజ్వేల్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది మా ఊరికి, పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది. నిన్న సామాను తిరిగింది ఒకరోజు తిరిగిందే మాకు ఎంత వచ్చింది, పద్దెనిమిది పద్దెనిమిది తిరిగిన ఒకటే రోజు బండి మీద.
ఇవ ఇవన్నీ ఎందుకు వస్తున్నామంటే అసలు అసలు ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది, అసలు ఎంత దూరం తిరగాలి, ఎప్పుడైనా పోయినప్పుడు మాకు కొంచెం ఐడియా ఉంటుందని చెప్పి ఈడికి వచ్చేటప్పుడు రీడింగ్ స్టార్ట్ చేసి, లేదంటే ఆడికి వచ్చేటప్పుడు రీడింగ్ స్టార్ట్ చేసి, అంటే కొంచెం తెలియడానికి మాత్రమే చేస్తున్నాం అనమాట.
ఆ మీటర్ జీరో చేసుకుంటే చూసినాం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ఎంత దూరం ఉన్నదని. ఇడికెంచి రోడ్ మీద దాకా కిలోమీటర్న్నర ఉంటుంది. ఆ కిలోమీటర్ ఆ రోడ్ నుంచి మళ్ళా సర్కిల్ దాకా మళ్ళీ ఒక కిలోమీటర్న్నర ఉంటుంది.
చౌరస్తా మూ
ఇక ఆ నుంచి లోకల్ తిరుగుడుకు కొంచెం కొంచెం ఇక తిరుగుడు అవుతుంది ఎట్లయినా.
అట్లా అనమాట
అంటే ఇప్పుడు మా ఊరు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం నుంచి మా ఈడికి గజ్వేల్కి వచ్చినాక వచ్చిన తర్వాత లోకల్లో తిరిగితే కూడా మళ్ళీ ఇంకో పది కిలోమీటర్లు అవుతుంది ఎట్లయినా.
అవుతుంది, తెలియదు, తెలియకుండా అయిపోతుంది.
అయితే అది లెక్కేయం మనం. నిజంగా చెప్తున్నప్పుడు ఇప్పుడు గుర్తుకొస్తుంది నాకు. కానీ ఇప్పుడు గజ్వేల్ నుంచి ఇడికి వస్తే, నేను మా ఊరు నుంచి ఇడికి వస్తే పంతొమ్మిది కిలోమీటర్లు వస్తాం, లోకల్లో తిరిగేది లెక్కేయం మేము, దాన్ని చూడం కదా అప్పుడు. ఇప్పుడైతే స్పెషల్గా చూసినాం మేము, ఎందుకంటే రెంట్కుంటున్నాము, ఎంత అవుతుంది, ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాము, దూరం ఉన్నామా దగ్గర ఉన్నామా అని చూసుకోవడానికి అవన్నీ లెక్కేసినాం అన్నట్టు. లెక్కేస్తే అంత వచ్చింది.
నిజానికైతే ఎట్లయినా లోకల్ దాకా పోవుడికే లెక్క మనకు. ఇక లోకల్ తిరిగి
మినిమం లోకల్ ఉన్న లోకల్ ఉన్న వాళ్ళకైతే ఛార్జింగ్ బండి అయితే మస్తు బెస్ట్,
ఛార్జింగ్ ఎలక్ట్రిక్ బండి అయితే బెటరు, కొంచెం అది తక్కువ ఖర్చులో అయిపోతుంది.
మస్తు బెస్ట్.
ఇక ఇంకా దగ్గర లోకల్ ఉన్న వాళ్ళకైతే ఇంకా సైకిల్ ఉంటే బెటర్ ఇక
కానీ సై మన బైక్లకు అలవాటైన వాళ్ళు సైకిల్ తిరగాలంటే చాలా కష్టం, తిరగలేకపోతే.
కదా. నేను తిరుగుతా.
ఇది అసలు నేను ఎప్పుడు కొనుక్కోలేదు, మా ఇంటికాడ కూడా కొనుక్కోలేదు. మా ఇంటికాడ ఏంటంటే మా ఇంటికాడనైతే ఏంటంటే ఇది బూజులిపోయేది అసలు మా ఊర్లోకి అమ్మడానికి వస్తే కానీ మేమైతే ఎప్పుడు కొనము, మేమేం
ఇంకా జర మాట్లాడు, చిన్నగా మాట్లాడు. ఆమె వస్తుంది ఇప్పుడైనా మనం తీసుకోకపోదాం, కానీ ఇంటకు ఇప్పుడు ఇలా అవసరం వస్తుంది ఎట్లయినా.
ఇక్కడ అవసరం వస్తుంది.
నేను మళ్ళీ ఇక కొంచెం బాగుంటుంది కదా. అదే ఆ కట్టెలు ఆడ వాడిన వాడినైతే బుర్రపెంకలు ఇళ్ళ వాడిన వాడితే కానీ ఇక ఈడ జర బాగుండదని చెప్పి ఏమో
ఆడేంటంటే ఇప్పుడు అవేంటిది మా ఇంటి మా ఇంటి ఈత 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 తెచ్చి కట్టె కట్టి ఇట్లా ఇట్లా దుప్పుతాను.
ఈత ముళ్ళు, ఈత కొమ్మలు ఉంటాయి కదా, వీటితో చేస్తారు.
కానీ ఈడ ఎప్పుడైనా కనిపిస్తాయి అంటే ఇక మన ఇక అట్లుంటుంది కాబట్టి ఎప్పుడెప్పుడు తూర్చడానికి ఇది తెచ్చుకున్నాం. దీన్ని అసలు ఇది వాడతా నేను అనుకోలేదు, ఇది వాడే పరిస్థితి వచ్చింది. ఇది ఇట్లా అంటే పెద్ద అంటే వస్తుందని కూడా నాకు తెలియదు, అన్ని నాకు గుర్తొచ్చింది అలా.
నాకు కూడా తెలియదు. నేను ఇంతే పొడవు ఉన్నది కొనేటప్పుడు ఆమెనేమో ఇట్లా అన్నది, ఇట్లా కూడా వెళ్తుందా అని నేను అనుకున్నాను. అయితే
ఆమె
అదొకటి
బాగున్నదని సప్లై తీసుకున్నాను.
ఆమె అన్నదా?
మెయిన్ అవసరం అండి. అప్పుడప్పుడు ఇది చూడంగా ఇట్లా ఇట్లా అంటే ఒడిచిపోతుంది, ఏడ దుమ్ము దుమ్ము ఉండదు అని చెప్పి ఇది తెచ్చినామంటే ఈజీగా అయిపోవడానికి ఇది ఒక్క వస్తువు.
ఆమెనే ఇచ్చేటామె తీసి ఇట్లా అని చూపించింది. ఇంకొకటి
దీని గురించి స్టోరీ చెప్తా.
ఇది మా మమ్మీకి ఇష్టం మా డాడీ కొనేదాకా ఇడవలే మా డాడీని.
ఇది మేము మా ఇంటి పైన ఇల్లు కట్టుకున్న కొంచెం లెమ్మంటున్నా దీన్ని అడిగి నేను, అంటే కొత్తగా కొనుక్కొస్తే రోజు ఆడ మా మా ఇంట్లో వైట్ బండలు టైల్స్ అవి, ఇవేమో మార్బుల్స్, ఆడున్నేమో టైల్స్ వైట్, ఇంకా గ్రానైట్స్ గ్రానైట్స్ సారీ ఇది
మార్బుల్స్ గ్రనైట్స్ అంటారు వీటిని, గ్రనైట్స్.
ఒక్క సుక్క నీళ్ళు పడ్డాయి ఇట్లా జారి పడిపోతుంది.
గ్రానైట్. అయితే అప్పటి నుంచి తెమ్మన్నా తీసుకుంటే అసలు రోజు చూడడానికి వైట్ అయితే ఇంక ఈజీగా ఏర్పడుతుంది. ఏమైనా చూడడానికి చూడడానికి తీసుకురాయే బావ అంటే బావ ఏమన్నా అంటే అట్టెందుకు మా ఇంటికాడ మంచి కాటన్ బట్ట ఉంటుంది మంచి చింపి దీన్ని దీన్ని కడతా అని ఆడబట్టి ఐదేళ్ళు అవుతుంది.
నేను జిన్ పాయింట్ ఉంటుంది నేను చెప్పేది అవుతుంది, కానీ నువ్వు ఎప్పుడు అనలే కరెక్ట్గా, నువ్వు అనాలి కదా కడతా అని అన్నా కొన్నా అన్నప్పుడు మరి అవసరం వచ్చి తుడవాలి ఇప్పుడు, మరి కట్టకపోయినా అంటే అప్పుడు కడుతుంది నేను.
నేను ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే మా ఇల్లు చిన్న ఉండడం వల్ల ఏంటంటే రోజు తుడిచేయని, కానీ ఏంటంటే కాటన్ నైట్ ఉంటుంది కదా, నీళ్ళు చల్లేసి కాటన్ నైట్ రెగ్యులర్ తుడు తుడవాల్సి వస్తుంది అయితే.
కరెక్టే, సరే సరే నేను మర్చిపోయినా. ఇది చిన్నగా ఉన్నది కాబట్టి ఎక్కువ అని అనిపించలే.
ఇంకేదన్నా కొంచెం
మా మమ్మీ మా డాడీని కొనిచ్చేదాకా ఇడవలేదు.
ఇది ఎందుకంటే పెద్ద ఉంది ఇల్లు, చిన్న లేదు.
కొనిచ్చింది ఇక.
ఇంకోటి మళ్ళీ ఈడ ఇంకేంటంటే ఈడ వాటర్ పోనీకి లేవు అనమాట, ఓన్లీ తూడ్చిన సింక్ అంటే ఏడవాడతాడ పైపులు ఈడ ఒక కిచెన్లో ఒకటి ఉంది, ఉండే మూడు ఉంది కానీ మాకు కొట్టేచ్చు
పైపులు అంటే బయటకు పోయే పైపు, వాటర్ పోయేటి లేవు కడపల కింద, అవి కిందనే తుడుచుకోము తుడవాలని చెప్పి.
వాటర్ కడపల కింద లేవు ఇవి తుడవాలి. కానీ లేదు మనం కొట్టేసుకోవాలంటే కడప పైనుంచి అయినా లేదంటే ఈడ దీంట్లో ఉన్నది ఇట్లా వాటర్ కొట్టేసుకుంటే ఆడ ఉన్నది ఆడ కొట్టేసుకోవచ్చు వాటర్.
ఇప్పుడు సింక్ ఉన్నది కదా, సింక్ పైపు ఉన్నది కదా కిందికి, దాని నుంచి పెట్టొచ్చు.
కొంచెం ఇబ్బంది అయితే కానీ కొట్టేసుకోవచ్చు, కానీ ఎంత అన్నా అంటే వాటర్తో కొట్టేసినట్టు ఉండదు ఇది.
డ్రైనేజ్
అంటే పోతే మరకలు కానీ అట్లా. ఇది ఐదేళ్ళకు ఇప్పుడు కొనిచ్చింది మా హస్బెండ్ గారు. ఇది ఒకటి ఏంటంటే బాత్రూమ్ అడిగేది మా ఇంటికాడ ఉంది కానీ అది అక్కడనే పెట్టేసి కొత్తది తెచ్చినది అంతే.
ఇట్లాంటి
బ్రష్
బ్రష్
ఇట్లానే ఈ బ్రష్ అదేమో ఇట్లా ఇట్లా
అది నెక్స్ట్.
తర్వాత వచ్చేసి ఈ ఇంట్లో పనికి వచ్చేది ఇవన్నీ పక్క పెట్టి ఇది ఒకటి కన్న పెన్నులు.
అది ఈ ఇంట్లోకి పనికొచ్చేది ఇవన్నీ, అంటే తినడానికి కాదు,
మా
తర్వాత
పెన్నులు తీసుకోవచ్చు.
పెనులు వచ్చింది మా డాడీ స్కూల్ స్టార్ట్ అవుతుందని.
ఇది చెప్పు.
ఏంటి ఇది? Air power pack packet, air voice air వా అదేంది వాసన వాసన కోసము వాష్రూమ్లో పెట్టుకోవడానికి బాత్రూంలో.
వాష్రూమ్లో పెట్టుకోవడానికి స్మెల్ కోసము. మా ఇంటికన్నా వాడే వాడే వాళ్ళం కాదు,
వాసన వస్తుందని
మా ఇంటికాడ ఏమవుతుంది ఇప్పుడు, ఇది అటాచ్డ్ బాత్రూమ్ కదా, ఇక ఇప్పుడు వాటర్ కనీసం వాటర్ పోసినా కానీ కొంచెమన్నా స్మెల్ వస్తుంది, వాటర్కే వస్తుంది.
అటాచ్ బాత్రూమ్.
మనం వాష్రూమ్కి ఇష్టం పక్కకు పెట్టండి ఒకసారి, వాటర్ అప్పుడప్పుడు వాడుతుంటాం కదా, కింద కొంచెం పెద్దగా ఉన్నది అనమాట వాష్రూమ్, అది అది బాత్రూము పెద్దగా ఉండుట్లో ఏంటంటే నీళ్లు కొంచెం ఆడాడ నిలిచినా కానీ కొంచెం వాటర్ వాసన వస్తాయి, వాటర్ వాటరే వస్తాయి. ఆ వీటి కోసమన్నా కొంచెం ఇది వాడితే జర స్మెల్ వస్తుందని.
మళ్ళీ ఇంకోటి వెంటిలేషన్ తక్కువ ఉంది. మా ఇంటికైతే పైన
అలా
వాసన రా.
రేకులు లేవు, మొత్తం ఓపెన్ ప్లేస్ కాబట్టి స్మెల్ అనేది రాకు.
అలా ఇద్దరం పడుతున్నాం కొంచెం
అంటే మనం రేకులు ఏమో కప్పేసినట్టు ఉండదు, అంటే పైన మొత్తం ఓపెన్ ఓపెన్ ప్లేస్ కదా మా ఇంటికాడ, మన ఇక్కడ బాత్రూమ్ కాబట్టి అదేంటిది ఇక అవి ఏం వాడలేదు.
చూసినప్పుడు ఏంటి రికార్డ్ అవుతుందా?
ఫస్ట్ టైం ఇది మేము తెచ్చుకోవడం. ఇన్నేమో కప్ ఇట్లా మొత్తం దాని సజ్జ ఉంది, క్లోజ్, ఓన్లీ విండో
ఇది మొత్తం క్లోజ్ అయిపోతుంది కదా, ఇక డోర్ పెట్టామంటే అలా అలానే ఉంటుంది, అంటే వెంటిలేషన్ ఉన్నది గాలికి పోవడానికి అంతే.
వెంటిలేషన్ ఒక్కటికి అంతే ఉంది కానీ అట్లా కాబట్టి స్మెల్ రాకుండా ఉండడానికి. ఇక మా ఇంట్లో అయితే స్మెల్లే రాదు అసలే. ఓకే, ఇక మెయిన్ అవసరం వచ్చేది మ్యాట్.
పింక్ కలర్ కొంటామంటే దొరకలేదు.
ఈడ ఈడ మనకు ఇల్లు కాబట్టి జారుతుంది.
ఉండదు ఏదో
మా ఇంటి పని అయితే నేను ఒక్క మ్యాట్తోని అడ్జస్ట్మెంట్ చేసేసిన, మిగతా అన్నీ మన క్లాత్ అదని కొంచెం చిన్న చిన్న వేసేసిన. కానీ ఇక ఇంత ఇంత మంచి ఇంత అవి వాడితే బాగుండదు కాబట్టి అవన్నీ తీసి కాబట్టి తెచ్చిన.
ఇంటికి తగ్గట్టు ఇటువంటి వాడాలని
ఎన్ని అంటే నాలుగు తెచ్చినాం.
ఇది ఒకటి కిచెన్ కాడ వేయడానికి పెద్దగా ఉంది.
తక్కువ రేటుగా తీసుకొచ్చినాం, పెద్ద పెద్ద రేటే కాదు, మామూలుగా
మామూలు అంతే.
మూడే.
తీసుకొచ్చినాము.
ఇది ఒక మూడు కాదు నాన్న, ఇవి రెండు ఉన్నాయి,
ఇలా రెండు ఉంటాయి, ఇలా ఇది ఒకటి మూడు, అదొకటి చిన్నది నాలుగు మొత్తం.
నాలుగు తెచ్చినాం. నిన్న మొన్న ఏమో ఉత్త టవల్ వేసినాం కాదు బాత్.
ఇది బాత్రూమ్ కన్నా
కానీ పెద్ద వాడాలి బాత్రూమ్ కాడ, ఇది నీళ్ళు ఎక్కువ వస్తాయి కదా.
ఇగో ఇవి రెండు, ఇవి రెండు. ఒకటేమో మెయిన్ గీడ, గిది గీడ చిన్న కడప కాడ
మరి ఇది ఏడేస్తారు చిన్న
చిన్న కడపకు అది, పెద్ద కడపకి ఇది, మళ్ళీ ఇంకొకటి ఏమో వాష్రూమ్ కాడ
మిషన్ వాష్రూమ్ కాడ, వాష్రూమ్ కాడ.
ఇది మళ్ళీ
బాత్రూమ్ కాడ,
ఇది కిచెన్లో కాళ్ళ కాడ సింక్ కాడ, కాడ కిచెన్ పడ కాడ మొత్తం వాటర్ వస్తూ ఉంటాయి.
ఇదేమో కిచెన్లో వేసుకుంటుందట.
ఇక బట్ట వేస్తే మంచిగా కుడతాను నీట్గా, మళ్ళీ వీడియో అంత బాగుంటుంది. ఇక పోతే పోతుంది కానీ కొంచెం అని గట్టి ఉందని ఇది తెచ్చిన. మూడు నాలుగు,
ఇట్లాంటి ఇష్టం నాకు, సాఫ్ట్గా ఉంటాయి.
ఈడొకటి ఆడొకటి ఆడొకటి ఈడొకటి నాలుగు. ఇదేమో చిన్నది తెచ్చిన చూపించిన ఆగా చూపిస్తా నేను.
ఇది బాత్రూమ్ కడేస్తారేమో.
ఇది twenty rupees, only for twenty.
రాగరా
ఇది ఎయిటీ రూపీస్, ఎనభై రూపాయలు.
ఇది
ఇవి ఇది ఎనభై ఎనభై.
అది ఎనభైనా? అది కూడా పెద్దది కూడా
అది టెన్, అది టూ,
ఇవి కూడా వన్ సిక్స్టీయా?
ఎనభై ఎనభై నూట అరవై ఇవి రెండింటికి.
ఇవి ఎనభై ఎనభై. ఇది కూడా ఎనభై.
ఇది ఒకటి ఎనభై, ఇది
ఎయిటీ రూపీస్.
ఈచ్ అది కూడా ఎనభై అడిగిన, అన్నీ ఎనభై రూపాయలే.
ఎంత నాకు తెలియదు నాకు. అట్లయితే
ఇట్లా ఇవి ఇది ఇది ఇదేమో చిన్న కడప, ఇది ట్వంటీ రూపీస్ అని చెప్పి మ్యాట్ ఇప్పుడు అవసరం ఉన్నాయి మెయిన్.
అంతే. ఇవి మ్యాట్స్ ఈ ఇంట్లోకి తీసుకొచ్చినాయి.
తర్వాత వచ్చేసి
చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని చిన్నవి పెద్ద అన్నీ తీసుకొచ్చాం.
ఇది కామెంట్ పెడతా ఉంటారు కొనుక్కోరు కొనుక్కోరు అని
మరి కొనుక్కోవా? పెట్టకపోతే కావాలి, పెట్టకపోతే ఏమి
కనుక్కుంటా. కానీ మాకు మొన్న లేదా మొన్న అదేంటి వడలు తీసేసింది మన, కానీ
అదే ఏమో ఏ అది అది చెంచనే, ఇదేమో జాలే.
పెద్ద జల్లి శంష ఇవి ఇప్పట్లో అప్పట్లో అయితే మొత్తం అవి జల్లి గంటలేనే.
ఇప్పుడు పెద్ద పెద్ద ఉపయోగిస్తే సరే ఇది వాపసు ఇచ్చిన అన్నిటి ఉన్నదా వాపసు ఇవ్వాలి.
ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా, అది ఉన్నది కానీ ఇది
ఇది
అదేంటిది?
ఒకటి
ఇది ఉంది
ఇది ఎందుకు తెచ్చినా?
స్క్రబ్బర్లు.
బోల్ పీస్.
యా బోలు మెట్లు లేవు అందుకే
ఉండే కదా ఆడ ఇంటికాడ లేవా?
అవి
ఇంటికాడ వచ్చేది ఉంది, ఇంత గట్టిగా
అలా షాప్లో ఉండే.
తెచ్చిన రెండు ఉంటాయి.
సరే ఆడ పెట్టరా.
గట్టిగా ఉంది.
తర్వాత వచ్చేసి సింక్ సింక్లకు
మళ్ళీ పీసులు సింక్లకు నాలుగు తెచ్చింది. అది ఎందుకు ఇది ఎందుకు తీయక ఆగి.
చెప్తున్నాను నేను. సింక్లకు ఇది ఒకటి ఆగునానా, సింక్లకు ఇది ఒకటి తెచ్చిన. ఈ లైటర్ అయితే పనిచేస్తేనే లేదు కాబట్టి ఒక లైటర్ తెచ్చిన. ఇది ఇటువంటి మా ఇంటికాడ ఉంది, అది ఆడనే ఉంచేసి వచ్చిన. ఆ మా ఇంటికాడనేమో నువ్వు డిమార్ట్లో తెచ్చిన సిటీలో. తర్వాత వచ్చేసి ఇదేమో ఇది
చెత్త చెత్త
మా అమ్మ ఎన్నిసార్లు అనుకుంది చూడు కొనాలని.
ఇటువంటి అయితే నేను ఆడున్నప్పుడు అనుకున్నా, ఊరికే చేత్తో తీసి చేత్తో తీసేస్తే అంటే మెతుకులు ఇట్లా పడుతుంది కదా, తీసేస్తే అలా అంటే పోతే సింక్లో కానీ అంత వాసన వస్తాయని చెప్పి చేత్తో తీసేసేదాన్ని నేను.
నాతో ఎప్పుడా లేవరి.
కాబట్టి ఇదైతే మంచిగా ఇలా తూసేసి ఇలా ఎత్తిపోయడానికి.
పింక్ నాకు ఇష్టమైన కలర్.
ఇంకోటి ఎప్పుడైనా బ్రష్తో రాస్తాను నేను, అయినా సింకు రోజు తోముతా ఖచ్చితంగా, ఎందుకంటే బోలు తోమే బ్రష్ వేరే ఉంటుంది, అంటే స్క్రబ్బర్లు వేరే ఉంటాయి, సింక్ తోమేది వేరే పెట్టేది మా ఇంటికాడ. ఇదైతే ఏకంగా ఏంటంటే బ్రష్ చేసే రాస్తున్నారు, చుట్టూ బ్రష్ చేసి రాసి మంచిగా చేస్తున్నా అన్నమాట అట్లా. తర్వాత ఒక మాణిక్యము, ఎందుకంటే ఇది ఈడ మన తులసమ్మ కోట కాడ మాకు దేవుని కాడ ఉన్నాయి కానీ మా ఇంటికాడ తులసమ్మ కోట లేకుండే, ఇక అది ఒకసారి పెడితే ఎండి ఎండిపోయింది. ఈ తులసమ్మ కోట కాడికి ఒకటి మాణిక్యం తెచ్చినది. ఇది మెయిన్ ఇక ఈ ఇంట్లోకి అవసరం అయ్యేటి, ఇప్పుడు ప్రజెంట్ అవసరం ఉన్నాయి మాత్రం తెచ్చిన తెచ్చుకున్నాము. తర్వాత అవునా ఇవైతే ప్రజెంట్ ఇంట్లోకి అవసరం ఉన్నాయి తెచ్చుకున్నాం అంతే.
ఏదో సౌండ్ వచ్చింది, పిల్లి వచ్చిందేమో అని పోయినా. సరే
ఇవన్నీ వీడియో అయిపోగానే వాడేసాడు అనమాట ఇవన్నీ. ఇవన్నీ అయిపోయినాక తర్వాత ఉండను ఇవేంటి
సరే అటు ఇచ్చేయి. ఇవి ఇక సామాన్ సామాను ఇవి నీ సామాను ఇంట్లోకి నువ్వు వండేదాని గురించి అంటున్నావు మరి వండ వండుతావు కాబట్టి నీ సామాను, తిన్నాక నా సామాను అవుతుంది.
నువ్వు నువ్వు వండుతూ తింటావా మంచినే. ఇవైతే కిరాణా సామాను, అంటే ఇంటికాడ ఉన్నాయి కొన్ని తెచ్చినాము, ఏంటి కొన్ని కొన్ని ఉన్నాయి లేని మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాం.
కానీ
మెయిన్ ఏంటి అంటే మాకు ఎక్కువ ఉపయోగపడే పిండి. పిండి ఇప్పుడు వచ్చి రొట్టెలు చేసిన అయిపోయింది గోధుమ పిండి, అందుకే గోధుమలు ఒక ఐదు కిలోలు తీసుకున్నాము. దొడ్డటుకులు ఇంక ఇంట్లో ఉన్నాయి, దొడ్డటుకులు ఒక మూడు కిలోలు తీసుకున్నాము. ఇవి కిలో తీసుకున్నాము. సన్నటుకులు ఛాయలకు, ఇవన్నీ ఛాయలకు సంబంధించి.
టిఫిన్ కన్నా
ఛాయలకు ఎప్పుడన్నా
అవును,
అవి పుట్నాలు
టిఫిన్ చేసి
ఆ కుట్టాలు ఇంకా ఇష్టం. చక్కెర వేసుకుని తింటే ఉంటుంది.
వన్ టూ త్రీ ఫోర్.
చెప్ పల్లీలు ఎందుకంటే
పల్లీలు టూ కేజీ.
పల్లి పట్టి ఏమన్నా నేను
అయితే పల్లీలు రెండు కిలోలు ఎందుకు తీసుకొచ్చాం? ఒకటేమో మా తినడానికి తీసుకొచ్చాం, అంటే ఇలా అది నానబెట్టి ఉడికినాక మెల్లగా ఇట్లా ఉప్పు కలుపుకొని తినడానికి ఉంటుంది కదా, అట్లా తినడానికని కొన్ని తీసుకొచ్చినాము ఒక కిలో. తర్వాత ఇంకో కిలోనేమో మళ్ళీ తర్వాత పల్లి పట్టీలు చేసుకొద్దాం, బెల్లం తీసుకొని పల్లి పట్టీలు చేసుకొని తిందాం అని చెప్పి తీసుకున్నాం అనమాట. కొనుక్కోవడం ఎందుకు, తయారు చేసినాయి మనమే తయారు చేసుకుందామని తీసుకొచ్చినాం. ఏమున్నా అలా బెల్లం కలిపి పల్లి పట్టీలు కలుపుడే కదా, అంటే చెయ్యకపోతే గట్టి అనిపిస్తుంది అనుకుంటారు కానీ నిజానికి అయితే గట్టే కదా.
అంతే. అసలు ఇప్పుడు ఎప్పుడన్నా ఏం అదే నువ్వు చేయమంటారు
నేను చూసిన నేను చూసిన నేను యూట్యూబ్లో చూసిన నేను వీడియోలో పల్లిపట్టిల తయారీ విధానం ఎట్లున్నారంటే, ఆ బెల్లం వేస్తారు, పానకం చేస్తారు, మొత్తం అరగదీస్తారు, బెల్లం పెక మీద వేసి పెక మీద గిన్నెలో వేస్తారు, మొత్తం
వెంక మీద వేస్తారట.
చెప్పు చెప్పు.
గిన్నెలో వేసిర్రు మరి నిజమేనా కదా? చేసినాక అంతా కరిగినాక మళ్ళీ ఒక సైడ్ పెట్టి జర, అంటే పల్లీలు కూడా, పల్లీలు వేస్తారు కదా, పల్లీలు కూడా వేస్తారు.
చూసినట్టుగా
వేయించి వేయించి పల్లీలు వేయించి ఒక సైడ్ పెట్టుకోవాలి. అన్నీ ఇక బెల్లములో పల్లీలు కలపాలి. అది అంతా అది లిక్విడ్ అయినాక బెల్లం అంతా లిక్విడ్ అయ్యి ఆ పల్లీలు వేయించిన పల్లీలు అలా కలిపి ఆయనతో చల్లార పెట్టాలి. కొంచెం అంటే చల్లార పెట్టాలంటే మంచిగా మట్టగా నీట్గా వేయాలి. ఇట్లా ప్లేట్లకి చేసినాక చల్లగా అయినాక కట్ చేసేయాలి ముక్కలు ముక్కలు.
అంతే. పల్లి పట్టి రెడీ.
చెప్పిండు అయిపోయింది. పల్లిపట్టి రెడీ అయిపోయింది. పల్లిపట్టి చేస్తాడు రేపు బావ. ఇక అసలు అవి ఒకసారి జరుగు.
అబ్బా ఒకటి తింటా
ఇక అటు పై ఇంకోటి ఇప్పుడు మొన్న తెచ్చిన కిలో కూడా ఉంది ఇంట్లో ఆల్రెడీ, మూడు కిలోలు ఉన్నాయి ఉన్నాయి.
మూడు కిలోలు ఉంది ఇప్పుడు.
ఇవైతే బొబ్బర్లు
బొబ్బెలు మొన్న వడలు చేసింది, ఇప్పుడు ఏం చేస్తుందో
మూడు దినుసులు వడలేసింది, సూపర్ ఉంది.
మొన్న అయితే వడలు మస్తు అంతమంది ఉడకబెట్టుకుని తినలేదా, ఉడకబెట్టుకుని తినడానికి తెచ్చుకున్నాం. అయితే చికెన్లకు గుడాలు పోసుకోవడానికి తెచ్చుకున్నాము.
గుడాలు పోసుకోవడానికి
ఇక మొన్న అయితే వడలు చేసిన చికెన్లకు మంచిగా ఉంటాయి అంటే, కానీ మస్తు మంచిగా ఉండే టేస్ట్ మాత్రం నిజంగా కాంబినేషన్ సేమ్ మనం మినపప్పు వడలు ఎట్లుంటే అట్లా.
ఇంట్లో
ఇలా ఉలువలు మా చిన్నోడు ఏం చేసిన అంటే
ఉలువలా ఇవి మావాడు ఆడ బకెట్లలో అది బొబ్బెల రోజు దాంట్లో ఉలువల దాంట్లో పోసిండు పక్క పక్కకు. మావాడు నల్లగున్నాయి తీసి తెల్ల దాంట్లో పోసిండు ఆడ రెండు పిడికెలు పిడికెళ్ళు తీసి భీమాట్లో పోయినప్పుడు ఆయన అవే తీసి అక్క అని చెప్తే ఆయన అవే ఇచ్చింది.
పక్క పక్క ఉండి తీసి పోసిండు. అయ్యో ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏడు కష్టమైతే అని చెప్పి మాకే పోసేవాడు అట్లా.
మళ్ళీ వాళ్ళు తిడతారు.
అందుకే ఇక తర్వాత జీలకర్ర,
అదే
అదే
చీ ఆవాలు, ఆ జీలకర్ర తెచ్చినాక నింపేసిన, అందుకే జీలకర్ర వచ్చింది. కంఫర్ట్ కూడా తెచ్చినాము,
కంఫర్ట్ మా మా మమ్మీ ఎప్పుడు వాడదు.
మీరంతా కంఫర్ట్గానే ఉంది, అందుకే కంఫర్ట్ తెచ్చు సింబోలి
కంఫర్ట్ తెచ్చుకున్నాం అనమాట, ఎప్పుడు తెచ్చుకోలేదు అట్లా. తర్వాత ఉల్వలు, ఉల్వచారు ఇట్లా ఉల్వగూడాలు ఉల్వచారు చేస్తున్నాం ఈ మధ్యలో.
వచ్చారు బాగుంది.
ఇంకా బియ్యం ఇంకా బియ్యం
ఉల్వచారు అయితే మస్తు టేస్ట్ ఉంది, ఉల్వచారు బాగుంది. ఈ తర్వాత ఇవైతే బూందీ కొడటానికి లేదంటే మిర్చిలు చేసుకోవడానికి రెండు, ఒకటి మా చిన్నోనికి ఏమో బూందీ చేస్తా, మొన్న వేసి మంచి ఇష్టంగా తిన్నాడు వాడు కాబట్టి ఒకటి వాని కోసము, ఒకటేమో మా కోసం. ఇవి కూడా కిలో కిలో రెండు కిలోలు తెచ్చిన. నూనె ప్యాకెట్ రెండు తెచ్చిన, ఒకటి ఇప్పేసిన. తర్వాత మైదం పిండి ఒక కేజీ తెచ్చిన. సాల్ట్ ప్యాకెట్ ఒకటేమో సన్నుప్పు తెచ్చిన, ఒకటి దొడ్డుప్పు ప్రజెంట్ లేని. ఇక పౌడర్ అయితే మేము అసలు వాడినే వాడము, మరి వీడికన్నా వచ్చినాక చేస్తే జర కొంచెం మంచిగా కొడదామని చెప్పి పౌడర్ డబ్బా కూడా తీసుకున్నా.
మీ డాడీ తీసుకొని ఇయ్యలేడు.
తెలియదు డాడీకి అసలు నేను లేచినాను ఇప్పుడు చూసింది డాడీ.
నేను అసలు పౌడర్ తెచ్చి చూడలేదు.
తర్వాత
తర్వాత ఇక్కడికి వచ్చినాక సంచి ఇప్పి చూస్తే కనబడ్డది red label
రేపు సాయిపత్తి వాడతాం ఎప్పుడైనా.
red label natural ఇది వాడినాక మొన్న అయిపోతే ఇది తెచ్చుకుని టెన్ రూపీస్ రెడ్ లేబుల్ది. దాని దీనికి చాలా డిఫరెంట్ ఉంది. ఇదేమో మంచి స్మెల్ మంచిగా ఇస్తుంది న్యాచురల్. ఇలా అన్ని ఏంటిదంటే అది తులసి ఆకులు, తులసి ఆకులు ఉన్నాయి అల్లం ఇట్లా, ఇదిగో తులసి ఆకులు ఉన్నవి.
తులసాకులా
కానీ టేస్ట్ మాత్రం రెడ్ లేబుల్ న్యాచురల్ మంచిగా ఉంది టేస్ట్, అది ఒప్పుకోవాలి, ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఖచ్చితంగా. ఇక సబ్బులు బట్టలు పిండడానికి, బోల్ తోమడానికి అవో ఆరు ఇవ్వో ఆరు, ఎందుకంటే మళ్ళీ దూరం కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ సామాన్ తెచ్చుకున్నాం, ఊరికే పోడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. అబ్బా ఇయో ఒక అర్ధ కిలో అంత బెల్లం తెచ్చినాము, పావు కిలో పావు కిలో రెండు తెచ్చినాము. ఒకటి మా చిన్నోడు ఇప్పేసిన తింటుండు. బెల్లం పట్టీలు బాగా చేస్తాడు పట్టు నీకే అందుకే.
నేనే చేస్తా.
ఇవి మెంతులు, ఎందుకంటే మన గార్డెన్లో మెంతి కూర
మెంతుల రైట్ సేమ్.
చేయడానికి. ధనియాలు కూడా ఇంట్లో ఉన్నాయి.
మన ఈ గార్డెన్ చూపిస్తామని చెప్పినాం కదా, గార్డెన్ చూపించినాక ఇవి కూడా వేసి చూపిస్తాము. ఈ ధనియాలు కూడా తీసుకొచ్చినాము. అయింది కొత్తిమీర, కొత్తిమీర కోసము కొత్తిమీర కోసం ఇది తీసుకొచ్చినాము. మెంతం కూర కోసం ఇది తీసుకొచ్చినాము మెంతులు. ఇవి రెండు అలా అలుకుదామని చూస్తున్నాం అన్నమాట.
ఇవి రెండు మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కానీ స్పెషల్గా దీనికోసం తెచ్చిన.
ఇవి వీటి కోసమే తెచ్చినాం.
ఇవేంటి తెలుసా?
అది ఇంకా ఇంట్లో ఏంటంటే మినపప్పు ఉంది, ఇడ్లీ రవ్వ ఉంది, మళ్ళా దొడ్డు శనగలు ఉన్నాయి. ఇంట్లో అన్నీ ఉన్నాయి వస్తువులు. ఇంకా మిగతా పప్పులు, అవును ఇంకా బ్రష్లు అవన్నీ ఇప్పేసిన అనుకో, బ్రష్లు పేస్టులు ఆడి తెచ్చుకు చెప్తున్నా, ఆడి ఏం తెచ్చుకోలేదు.
బ్రష్లు తెచ్చుకున్నాం మనిషి ఒకటి, అది వాడుతున్నారు ఆల్రెడీ. ఓకే,
ఇక్కడికి వచ్చినాక మళ్ళీ కొత్త ఇంట్లో మనం ఫ్రెష్గా ఎట్లా వస్తామో అట్లా అన్ని కొత్తగా తెచ్చుకున్నాం అన్నట్టు.
అసలు బ్రష్లు ఇంటికాడ కూడా ఉండే పాత మేము షాప్ పెట్టినప్పుడు అజయ్ బ్రష్లు ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి ఆడ మా దొరుకు. కానీ మా సామాన్ దగ్గర ఎందుకు రోజు పోయినాం, పోయి మళ్ళీ వచ్చినాం, కానీ అప్పుడు కూడా మర్చిపోయినాం మళ్ళీ.
అదే
కోల కూడా మర్చిపోయాను.
అయితే అయితే అని తీసుకున్నాం.
కోలా గుడ్లు అవన్నీ అన్నీ అయిపోతున్నాయి అవి
అట్లా గుడ్లు ఉన్నాయి అన్నీ. ఒక ట్రే గుడ్లు తీసుకుంటే సగం ట్రే ఉన్నాయి ఇప్పుడు అన్నీ.
అన్నీ. అవును,
కోల ఉన్నది రొట్టెలు చేసేది.
రేపు పోవాలి, రేపు పోయి బియ్యం తీసుకొని అవి తీసుకొని రావాలి.
బాటిల్ క్లీన్ చేసుకున్నాక ఒకటి
మామిడికాయలు అయితే ఇంకెన్ని తెచ్చినాము, గిన్నె తెచ్చినాము సంచిలో
మామిడికాయలు తెచ్చడానికి,
ఏవి
సంచిలో ఆడలేవు
పుచ్చకాయలు
తినడానికి
అవన్నీ ఏడెనిమిది కిలోలు కావచ్చు.
లేవడానికి అని.
గుండుకు తక్కువ గిన్నె నుండే అవి మొత్తం రెండు వందల యాభైకి తెచ్చేసుకున్నాం ఇక.
మళ్ళీ రేపు పోతారంట,
ఇవన్నీ చదివి నాకు అవి చూపిస్తా.
అబ్బో అవి ఇన్ని ఉన్నాయి ఇక అట్లా
మళ్ళీ రేపు తిరుమలపురం పోతారంట.
ఇవన్నీ సంచులు అయితే
పోతూనే ఒక్క రోజు ఒక్క రోజు తింటా.
సంచి అని సంచి. అబ్బా ఇక మామిడికాయలు అయితే తెచ్చుకున్నాము. ఇంక కిలకిల ఐదారు కోసుకున్నాము. ఇవి మొత్తం ఒకటేసారి గుండుగుత్తా టూ ఫిఫ్టీకి తెచ్చుకున్నాం అనమాట. ఇంకొక నాలుగు ఐదు ఉల్లిగడ్డలు తీసినాం కదా, ఏమో ఏ నువ్వు నువ్వు నీకు. ఇక వాటర్ మిలన్ ఏమో వెయ్యికి చీ వందకు మూడు, వందకు మూడు అయితే మూడు తెచ్చుకున్నాం. కొంచెం ఒకటి కోసుకొని మంచి కొంచెం మంచి కొంచెం తిన్నాం.
రోజుకు ఒకటి అవుతుంది మాకు, అసలు సగం కూడా తిన్నాం రోజు.
అయితే మామిడికాయలు దొరికాయని అన్నిగానం తెచ్చుకున్నాము, లేకపోతే కొన్ని తెచ్చుకుందాం. మళ్ళీ రెగ్యులర్గా తిరుగుతాం కాబట్టి ఇన్నే ఉన్నాం కానీ పోతాం. అప్పుడంటే తిలపురంలో ఉన్నాం, దూరం ఉంటుందని ఎక్కువ తెచ్చుకుందాం. ఇప్పుడేమో వానాకాలం వచ్చింది, ఇక దొరికాయని చెప్పి ఎక్కువ తెచ్చుకున్నాం. అది మ్యాటర్.
కానీ ఇప్పుడు మా పెళ్ళి ఇంకా మామిడికాయలు తినాలంటే ఈ సంవత్సరం తిన్నాను, అబ్బా ఎన్ని ఏళ్ళు తినలేదు నేను.
ఇప్పటికి
మరి పెళ్లి కాకముందు కూడా ఇన్ని ఏళ్ళు తినలేదు. తింటే ఇట్లా ఇట్లా అంటే ఇట్లా చీకటి ఉంటుండే, అంటే తినేటి ఇట్లా ఒత్తుకొని గవి తిన్నా కానీ ఊర్లో అవి కానీ ఇవి తక్కువ.
చిన్న చిన్నవి ఊర్లల్లో ఊర్లల్లో
ఎప్పుడన్నా మా అమ్మ చేస్తే ఎప్పుడన్నా ఒకసారి తెస్తే మంచికో పచ్చ మంచికో పచ్చ తింటున్నాం. కానీ ఈసారి అయితే మస్తు తింటున్నాం. మొన్న ఒకసారి ఆరు కిలోలు కొంచెం పోయినాము, మొన్న మా నూనెలో తీసుకుంటే మేము మళ్ళీ ఇప్పుడు
అవును.
ఇన్ని తిన్నాం ఇక.
కాకపోతే అవి కాయలు ఎందుకు తెచ్చామంటే మేము పండు మక్కేసుకోవడానికి. ఇప్పుడు మళ్ళా మాకు అంటే కాయలు కాయలే
మంచి నూనె అదే పొర గిది పోసుకోరా పొర మంచి నూనె తింటే కూడా
చాకట్లో నా వాటర్
చాకు తెచ్చి చూపిద్దాం. కోసినవి ఉన్నాయి ఆల్రెడీ.
ఉంది. అయితే ఇది అదే
ఇది కొంచెం పుల్ల పుల్లగా ఉంది, కొంచెం ఇది మక్కలేదు.
మక్కలే.
ఇదేమో కొంచెం సగం సగం మక్కింది. ఇగో ఇది ఎల్లో కలర్ ఉన్నది ఎక్కువ మక్కలే, ఇది ఆరెంజ్ కలర్ ఏమో మక్కింది. ఇది ఈరోజు వీడియో. మేము తీసుకొచ్చిన ఎంత సామాన్ అయితే ఇది వీడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సామాన్లు తెచ్చుకున్నాయని ఇప్పుడు చూపించినాయి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చూసారు కదా, ఎట్లా అనిపిస్తుంది కామెంట్ చేయరి.
వాటర్ వేసి నీళ్ళు పోసుకున్నాం.
బాయ్ బాయ్. మరొక వీడియో కోసం మన ఛానల్ చూస్తూనే ఉండుర్రి.